శివరాత్రికి వస్తాను.
శివరాత్రికి అన్నదానం పెడతాను.
శివ సామానకు కావద్దు, అమ్మకు అవసరమేనా? ఈ ఏడు 10,000 అని మంచిని పెట్టాలా?
పెడతాలే. దేవుని గుడిలోకి మళ్ళీ 10,000 పెట్టి మంచిని పెడితే నువ్వు మనం ఇంటికి వెళ్ళా.
ఏడు దేంటికి వెళ్ళాలి? మరి టైం లేదు. ఎవరికి వస్తుంది వంట?
చేసుకోవాలా?
ఎవరికి రాదు మనకి.
వస్తారులే వాళ్ళు.
తీసుకుంటే పర్లేదు.
అట్ట అట్ట అట్లా కూడా ముందర ఉంటారు డౌన్ డౌన్ చేయనీకి.
గంట పట్టుకో మామ. నాకు రాదు.
మరి వంట కాడ నువ్వు కరెక్ట్ ఉన్నప్పుడు ఉండాలా. నా ఫస్ట్ నుంచి చేసింటే నా దండు మొత్తం నానే ఉంటుంటే.
ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక మాసము అమావాస్య రోజు ఒంటరి దిన్నెలో బీరప్ప గుడి దగ్గర
పొద్దున్నుంచి ఉపాసం ఉండి వండుతున్నాడు బీరన్న స్వామి.
ఒక గుడి దగ్గర ఈరోజు భోజనాలు పెడతారు.
అన్నాలు ముట్టుకునకుండా స్వామి వాళ్ళు వంట వండుతున్నాడు.
ఎంగిలి కూడా గడ్డ కుమ్మిస్తున్నాడు.
ఈ స్వామి నిన్నటి నుంచి ఉపవాసం ఉన్నాడు.
పండుడిని కూడా చేయనీయలేదు.
ఈ స్వామి
వంట చేయనీయలేదు. ఆ స్వామి ఏం చేశాడు?
అసలు కుర్రవాళ్ళు ఒక్కరు కూడా వచ్చి లేరు చూడు ఫ్రెండ్స్ మా ఊర్లో. అంతగా భోజనాలకు తర్వాత. ఫేస్ ఇక్కడ. మళ్ళీ పట్టుకున్నాను, గేట్ పట్టుకో.
దానికి పట్టండి నీళ్ళు. ఆడ బయట తాగే వాటిలోకి పట్టండి.
కెరపాకు ఇతని కొత్తిమీర కదా, కొత్తిమీరని నీట్గా చేస్తున్నాడు. ఇరుపాచిగాడు ఉపవాసం చేస్తూ మరి సొంగ లేపుతున్నాడు. తెల్లగా లేపుతున్నాడు సొంగలు ఇరుపాచిగాడు.
బయటికి పడుతుంది.
వాళ్ళ తాత చూస్తున్నాడు.
<laughs>
ఏం కావాలా?
రా వస్తే కదా ఇటు మూతికి.
నూనె అట్ట ఫైర్ రాదు దాంట్లోన.
ఏం కాదులే అన్నది.
దాంట్లోనే అయిపోతుందేమో.
వద్దు వద్దు, గట్ట వత్తితేనే జమానా వచ్చేది అది.
తమ్ముడు గాడు ఈరోజు బీరప్ప గుడి దగ్గరికి వచ్చి
వంకాయ ప్రోగ్రామ్ ఆయనది.
ఈరోజు స్వామికి సహాయం చేస్తున్నాడు. ఈరోజు బీరప్ప స్వామి పిలిపించుకున్నాడు ఇతన్ని.
కొందరికి ఫోన్ చేయి.
వాళ్ళ ధన కొంచెం సైడ్ ఇచ్చుకో.
Come on guys, come on come on.
అల్లం అల్లం ఏడ? అల్లం దే. అల్లం వేయి.
బీరప్ప గుడి దగ్గర అన్నదానం చేస్తున్నారు కార్తీక మాసంలో.
కార్తీక మాసంలో చివరి రోజు, అమావాస్య రోజు, ఆదివారం అమావాస్య.
చివరి రోజు అమావాస్య రోజు.
ఒంటరిన్న గ్రామ ప్రజలకు తెలియజేయడమనగా శ్రీ శ్రీ వీరలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్త మహాశయులందరూ వచ్చి అన్నదానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఒంటరిన్న గ్రామ ప్రజలకు తెలియజేయడమేమనగా శ్రీ శ్రీ వీరలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్త మహాశయులందరూ వచ్చి అన్నదానాన్ని స్వీకరించాల్సి.
అడితే నువ్వు అడితేనా? అడగ పెట్ట పోయి నువ్వు అడితేటాడా?
Hi Eswar అనే ఛానల్కి లైక్ చేయండి అని చెప్పు. చెప్పు.
Hi Eshwar channel subscribe చేయండి.
లైక్ కొట్టమని చెప్పులే.
గంట కింద కొట్టండి మా బాబాయ్కి.
అట్టనరా మరి. యా గంట క్లారిటీ చెప్పాలకి.
రాముడు అన్నాడా?
కాదు, లైక్ చేయమని చెప్పు.
లైక్
హాయ్ అనే ఛానల్, హాయ్ ఈశ్వర్ ఛానల్కి వాడు చెప్తారులే.
Hi Eshwar channel.
Hi Eshwar channel like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి కట్ట కట్టారన్నా?
వాడే కోటగాడు.
అట్లనే కట్టది.
ఇంక అట్టేనంట.
కానీ ఏంటి అప్పటి నుంచి ఏమైనా తయారు చేస్తున్నారేమో అనుకుంటుండే తెలుసా?
యాలే.
నాకు అస్సలు నచ్చలేదు బొత్తిగా.
పొద్దున్న నుంచి ఇరుపాక్షి అనే వ్యక్తి స్వామివారికి
అనా మరంతా వద్దు మనకి.
లేదు, అతని ఆ పిల్లగాడు ఉపవాసం చేసినాడు స్వామివారికి. చూడండి ఫ్రెండ్స్,
అట్ట కాదు.
అలంకరణ ఎలా చేశాడో చూడండి స్వామివారిని.
లోన్ పోయినట్టారు కదా ఎవరు?
పోయి వచ్చారు.
ఎవరు పోయ్యరే. ఆల్రెడీ తీసుకొని పోయి ఆ దారుణంగా కట్టం ఒక ఈడ కాదు. అనా ఈడ కడదాంలో కట్టంగా.
రెండు పడితే ఫోటో తీసామంటే.
శ్రీ లక్ష్మీదేవి తులసిమాత.